భారత్లోని జనరిక్ మందుల వినియోగం కేవలం 10%. 90% మన వాళ్ళు బ్రాండెడ్ మందులనే వాడుతున్నారు. భారత్లోని జనరిక్ మందుల వినియోగం 10% అంట కేవలం. అదే అమెరికాలోనే 40% జనరిక్ మందులనే వాడుతున్నారు. యునైటెడ్ కింగ్డమ్లో 25% జనరిక్ మందులనే వాడుతున్నారు అనమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. ఇప్పుడు ప్రపంచంలోని భారతీయ ఫార్మా రంగ ఔషధ ఉత్పత్తి ప్రపంచంలోనే మూడో స్థానంలో ఉంది. భారత్ ఫార్మా రంగంలో ఔషధ ఉత్పత్తిలో ప్రపంచంలోనే భారత్ మూడో స్థానంలో నిలుస్తుంది. పరిణామపరంగా 14 స్థానంలో భారత్ ఉంది. దాదాపు 3000 ఔషధ సంస్థలు, 10,000కు పైగా మందుల తయారీ కర్మాగారాలు భారతదేశంలో ఉన్నాయి. 60 దాకా చిన్న చికిత్సలు అవసరమయ్యే 60,000 రకాల పైగా జనరిక్ మందులు సమర్థంగా భారత్ ఉత్పత్తి చేస్తున్నాయి. అంటే 60,000 రకాల జనరిక్ మందుల్ని సమర్థవంతంగా మన భారత కర్మాగారాలు ఉత్పత్తి చేస్తున్నాయి. ప్రపంచంలో వినియోగమవుతున్న జనరిక్ మందులు 20% భారత్లోనే తయారవుతున్నాయి. అమెరికాలో దశాబ్దాలుగా వినియోగిస్తున్న 40% జనరిక్ మందులు భారత్ నుంచే ఎగుమతి అవుతున్నాయి. యునైటెడ్ కింగ్డమ్ వినియోగించే నాలుగవ జనరిక్ ఔషధాలు భారత్ నుంచే వెళ్తున్నాయి. అయితే ఇండియాలో జనరిక్ మందుల వినియోగం కేవలం 10%. ఫలితంగా ప్రజలపై బ్రాండెడ్ ఔషధాల భారం పెరుగుతుంది, తప్పడం లేదు. అది భారత్లో వైద్య చికిత్స వ్యయంలో 70% మంది ప్రజలు జేబు నుంచే వెచ్చిస్తున్నారు. ముఖ్యంగా వైద్యులు బ్రాండెడ్ ఔషధాలను రాస్తున్నారు. వాటి కొనుగోలుకు రోగులు అధిక వ్యయాన్ని చేయాల్సి వస్తుందన్నమాట. ఇటీవల కాలం మధుమేహము, గుండె జబ్బులు, థైరాయిడ్, మూత్రపిండ వ్యాధులతో పాటు వృద్ధాప్య సమస్యలు అధికమవుతున్నాయి. జీవనశైలి సంబంధిత వ్యాధులైన ఊబకాయం, మానసిక రుగ్మతలు హెచ్చుమీరుతున్నాయి. ఫలితంగా భవిష్యత్తులో వైద్య వ్యయం, ఔషధ వినియోగం మరింతగా పెరుగుతుంది అన్నమాట. భారత్లో అత్యవసర వినియోగం జాబితాలో ఉన్న 20% ఔషధ ధరలు మాత్రమే కేంద్ర నియంత్రణలో ఉన్నాయి. మిగిలిన 70% మందుల ధరలు ఆయా సంస్థలు నిర్ణయిస్తున్నాయి. దాంతో ప్రజలపై తీవ్ర ఆర్థిక భారం పడటం తప్పట్లేదు. ఒక సర్వే ప్రకారం రాబోయే దశాబ్ద కాలంలో దేశీయ మందు కొనుగోళ్లు మూడింతలు పెరుగుతాయట. ఔషధ ధరలు సైతం రాబోయే 5 ఏళ్లలో 9 నుంచి 12% మేర పెరగవచ్చునని అంచనా వేస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు చౌకగా రోగులకు లభ్యమయ్యే జనరిక్ మందులు అందించే లక్ష్యంతో ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రాల ఏర్పాటుకి కేంద్రం యోచిస్తుందన్నమాట. భారత్లో బ్రాండెడ్ ఔషధ ధరలు చుక్కలంటుతున్నాయి. దాంతో రోగులపై తీవ్ర ఆర్థిక భారం తప్పట్లేదు. దీన్ని నివారించేందుకు దేశవ్యాప్తంగా జనరిక్ ఔషధాన్ని విపరీతంగా మనం పెంచాలి. 2025 మార్చి నాటి దేశవ్యాప్తంగా 10,500 జనరిక్ మందు దుకాణాలు నెలకొని ఉన్నాయని అనుకుంటున్నారు. కానీ బ్రాండెడ్ మందుల కంటే 50% నుంచి 90% తక్కువ ధరకే జనరిక్ మందులు లభిస్తాయి. వాటి వినియోగాన్ని దేశీయంగా మరింతగా పెంచాలి. అమెరికా, యునైటెడ్ కింగ్డమ్ తదితర దేశాల్లో దశాబ్దాలుగా జనరిక్ మందులనే వాడుతున్నాయి. మంచి ఫలితాలు కూడా సాధించాయన్నమాట. ఈ క్రమంలో దేశీయ రోగులు వైద్యులు జనరిక్ మందులను రాయాలని ఇటీవల జాతీయ వైద్య మండలి ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ నిబంధన అతిక్రమించే వైద్యులకు జరిమానా విధించడంతో పాటు లైసెన్సులు సైతం నిర్ణీత కాలం పాటు రద్దు చేస్తామని కూడా ప్రకటించింది. మరోవైపు ఇండియాలో బ్రాండెడ్ మందుల కారణంగా రోగుల మీద పడుతున్న ఆర్థిక భారం సుప్రీంకోర్టు ప్రజాప్రతినిధి వాద్యం కూడా దాఖలైంది. దానిపై విచారణ సందర్భంగా అత్యంత చౌకగా లభించే జనరిక్ కాదని ఖరీదైన మందులు రాసే వైద్యులపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో చెప్పాలంటూ ఇటీవల కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును కూడా ఆదేశించింది. ప్రపంచ దేశాలు కారు నాణ్యమైన మందులు సరఫరా చేసే భారతీయ ఔషధ కంపెనీలు కొన్ని దేశీయ మాత్రం నాసిరకమైనగా విక్రయిస్తూ విమర్శలు కూడా నోచుకుంటున్నాయి. భారతదేశం నుంచి ఎగుమతి అయ్యే దగ్గుమందు వికటించి గాంబియాలో చిన్నారులు మరణించారు. ఇలాంటి ఘటనలు పలు ఔషధ సంస్థల నాణ్యత ప్రమాణాలపై భయాందోళన లేపుతున్నది. ప్రతి బ్యాచ్ మందుల నాణ్యతను తనిఖీ చేశాకే వాటిని విపణిలోకి అనుమతించాలి. భారత్లో 10% రూపాయల నాణ్యమైన తనిఖీలు జరుగుతున్నాయి. ఈ లొసుగులు ఆసరాగా చేసుకుని పలు కంపెనీలు నాసిరకం మందులను యథేచ్ఛగా తయారు చేస్తున్నాయి. ఈ క్రమంలో నాణ్యమైన జనరిక్ మందులు దేశీయ విపణిలో విరివిగా లభించేదాకా భారత వైద్య మండలి తన నిర్ణయాలు వాయిదా వేయాలని భారత వైద్యుల సంఘం కోరింది. ఐఎంఏ ప్రతినిధుల విజ్ఞప్తి మేరకు పునర్నిర్మించాలని కేంద్ర వైద్య మంత్రి మాండవీయ సుఖ్ మాండియా కూడా ఈ ఎన్ఎంసికి సూచించినట్లు కూడా అర్థం. దాంతో తన ఆదేశాలు ఎంఎంసీ ప్రస్తుతం నిలిపేసినట్లు చెప్తున్నారు. భారత జనరిక్ మందుల వినియోగం పెరగాలంటే వాటి నాణ్యత సమర్థతను ప్రభుత్వం నిరంతరం పర్యవేక్షిస్తూ ఉండాలన్నమాట. వైద్యులు ప్రజల్లో వాటిపై భరోసా నింపాలి. జనరిక్ మందులు విక్రయించే జన ఔషధి కేంద్రాలు విస్తృతంగా ఏర్పాటు చేయాలి. దేశీయంగా చాలా రాష్ట్రాల్లో 2-3 లక్షల జనాభా ఉన్న ఒక జన ఔషధి కేంద్రమే ఉన్నట్లు అధికార గణాంకాలు చెబుతున్నాయి. వాటి సంఖ్య పెంచడమే కాదు, అన్ని రకాల మందులు ఆయా కేంద్రాల్లో అందుబాటులో ఉండేలా చూడడం తప్పనిసరి. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్న 2 లక్షల పైగా ప్రభుత్వ దవాఖానాలు, పలు రకాల సర్కారీ రాయితీలు పొందే కార్పొరేట్ ఆసుపత్రులు, ప్రభుత్వ ఆరోగ్య పథకాల ద్వారా ఆర్థిక ప్రయోజనం అందుకుంటున్న నెట్వర్క్ వైద్యశాలలో జనరిక్ మందుల వాడకం తప్పనిసరి చేయాలి. వాటి వల్ల కలిగే ఆర్థిక ప్రయోజనాలు ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలి. జనరిక్ ఔషధాల నాణ్యత తనిఖీల కోసం అవసరమైన యంత్రాంగాన్ని కొలువుదీర్చి నిర్దిష్ట విధి విధానం సిద్ధం చేయాల్సిన అవసరం ఉంది. మందుల కంపెనీల అనుమతులు జారీలో నాణ్యతా ప్రమాణాల తనిఖీలు ఎలాంటి అవినీతికి ప్రలోభాలు తావు లేకుండా చూడడం మరో ప్రధాన అంశం. అప్పుడే వైద్యులకు ప్రజలకు జనరిక్ ఔషధాల పట్ల నమ్మకం పెరిగి వాటి వినియోగం జోరందుకుని తద్వారా ప్రజలకు ఔషధ భారం, ఆర్థిక భారం తగ్గుతుంది అన్నమాట. ఇన్ని విషయాలు చేయాలి. ఎందుకంటే ప్రస్తుతం 10% మనం జనరిక్ మందులు వాడుతున్నాం, మిగతా అన్ని 90% బ్రాండెడ్ మందులు మన వైద్యులు రాస్తున్నారు. ఇది విషయం అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.